హలో అందరికీ, welcome back to our channel after marriage మా ఇంటి వంటలు. టుడే beans curry ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా బీన్స్ నీట్గా శుభ్రం చేసుకుని కడుక్కుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని దానిలో పసుపు ఉప్పు వేసి ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్లో టమోటాస్ వేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాన్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అనేవి వేపుకోండి. వేగిన వాటిలో లైట్గా సాల్ట్ వేసుకుని దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. తర్వాత మనం చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా తీసివేసుకోండి. పచ్చివాసన పోయేంతగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఉడకపెట్టిన బీన్స్ని కూడా వేసి ఉప్పు కారం వేసుకుని నీట్గా కలుపుకొని వాటర్ వేసుకుని ఉడకనివ్వండి. సో ఎంతో రుచికరమైన beans curry అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇప్పటివరకు నా ఛానల్ చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనినట్టయితే చేసుకోండి. Okay, tata, bye bye friends. మరిన్ని వీడియోల కోసం కమెంట్ కూడా చేసేయండి.